ఒకప్పటి కళింగదేశ రాజధానిగా పేరొందిన Srikakulam జిల్లా జలుమూరు మండలంలోని ప్రముఖ శైవక్షేత్రంగా విరాజిల్లుతోన్న శ్రీముఖలింగంలో ఆదివారం ఘనంగా సంప్రదాయ Bali yatra పునఃప్రారంభమైంది. బాలియాత్రలో భాగంగా శ్రీముఖలింగేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం మంగళ వాయిద్యాలు, వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ వంశధార నదీ తీరానికి ఊరేగింపుగా తరలివెళ్లారు భక్తులు. అనంతరం నదీ తీరంలో గంగమ్మ తల్లికి ప్రత్యేక హారతులు ఇచ్చి అరటి దవ్వలలో దీపాలు వెలిగించి నదిలో విడిచిపెట్టారు. ఇండోనేషియాలోని బాలిద్వీపం పేరుతో Bali yatra జరగటం ఇక్కడ విశేషం. ఎక్కడి Srimukahalingam, ఎక్కడి ఇండోనేషియా, ఈ రెండు ప్రాంతాల మధ్య సంబంధం ఏంటి? అక్కడ బాలిద్వీపం పేరుతో ఇక్కడ యాత్ర నిర్వహించటం ఏంటి? అసలు Srimukahalingam వైభవం ఏంటి? ఒడిశాలోని మహానది మొదలు ఇటు గోదావరి నది వరకు ఉన్న ప్రాంతాన్ని ఒకప్పుడు కళింగదేశం, కళింగసీమ అన్న పేర్లతో పిలిచేవారు. ఈ ప్రాంతంలో Srikakulam జిల్లాలోని Srimukahalingam ప్రముఖ ప్రాంతంగా తొలుత గంగరాజుల రాజధానిగా ఉండేది. తర్వాత కటక్ రాజధానిగా మారిందని చరిత్రకారులు చెబుతారు. ప్రపంచానికి సముద్రయానం అంటే తెలియని రోజుల్లో కళింగసీమలో వ్యాపారులు నౌకలు, పడవలపై సరుకులతో తూర్పు ఆగ్నేయ దేశాలైన Indonesia, Malaysia, Java, Sumatra, Sri Lanka, China తదితర దేశాలకు వెళ్లి బాలిద్వీపానికి చేరేవారు. ఇలా చేరిన వారు ఈ నౌకాయానంలో తుపానుల వలన, సముద్ర జీవుల దాడులు, అనారోగ్యం వలన ఎంతోమంది చనిపోయేవారు. దీంతో వ్యాపారానికి వెళ్ళిన తమ వారు క్షేమంగా మంచి లాభాలతో సురక్షితంగా తిరిగి రావాలని ఆకాంక్షిస్తూ సముద్రయానంలో మృతి చెందిన పితృదేవతలను ఆరాధిస్తూ ఇక్కడి ఆడపడుచులు కార్తీక పౌర్ణమి తదుపరి శ్రీముఖలింగంలో వంశధార నదీ తీరాన పూజలు చేసి ఈ Bali yatra నిర్వహించేవారు. చాలా కాలం క్రితం వరకు శ్రీముఖలింగంలో వంశధార నదీ తీరంలో కార్తీక పౌర్ణమి తర్వాత ఈ Bali yatra జరిగేది. తరువాత ఆ సంప్రదాయం ఆగిపోయింది. ఈస్ట్ ఇండియా కంపెనీ రాకతో Bali yatra క్రమేపీ ఆగిపోయింది. అయితే ఈ యాత్ర ఆగిపోవటం వెనుక ఒక కథ కూడా ఉంది. ఒక ముని శాపం వలన కళింగసీమ ప్రజలు తమ పూర్వీకుల సాంప్రదాయమైన Bali yatra చేయటం మరిచి తమ పితృదేవతల అనుగ్రహాన్ని కోల్పోయి తమ రాజ్యాన్ని పోగొట్టుకుని ఒడిశా, ఉత్తరాంధ్ర ప్రాంతాలుగా విభజనకు గురై ఆపై పాలకుల చేతిలో నిరాదరణకు గురై తమకు అందుబాటులో ఉన్న నీటిని కూడా వాడుకోలేక అభివృద్ధికి దూరంగా పాలితులుగా ఉండిపోతారని, వలస కూలీలుగా మారి దేశాలు పట్టుకుపోతారని చైనా యాత్రికుడు హుయాన్ సాంగ్ ఒక గ్రంథంలో రాశాడట. అయితే శాప విమోచనం జరిగి కోల్పోయిన వైభవాన్ని తిరిగి పొందటానికి నాటి ప్రాచీన కళింగసీమ సంప్రదాయమైన Bali yatra ను పునః ప్రారంభించి శ్రీకారం చుట్టారు జిల్లావాసులు. ఆదివారం Srimukahalingam లో పునః ప్రారంభమైన Bali yatra కి జిల్లా నలుమూలల నుండి భారీగా భక్తులు తరలివచ్చారు. మాజీ స్పీకర్ తమ్మినేని, మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు, ఎమ్మెల్యే కోన రవికుమార్ తదితరులు ఈ యాత్రలో పాల్గొన్నారు. అటు ఒడిశా ప్రభుత్వం కూడా కటక్లో మహానదీ తీరంలో Bali yatra ను కార్తీక పౌర్ణమి నుండి వారం రోజుల పాటు నిర్వహిస్తోంది. భవిష్యత్తులో ఏపీ ప్రభుత్వం ఈ యాత్రను అధికారికంగా నిర్వహించేలా కార్యాచరణ చేయాలని భక్తులు కోరుతున్నారు.